తిరుపతి జిల్లా తడమండలంలో జయహో బీసీ కార్యక్రమాన్ని మండల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా టీడీపీ తిరుపతి జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు రుద్రకోటి సదాశివం, ఉపాధ్యక్షులు చిట్టేటి పెరుమాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేసిందని తెలియజేశారు. హిందూ దేవాలయాల్లో బీసీలనే నిర్వాహకులుగా ఉంచారని గుర్తు చేశారు. ఆస్తుల సంపాదనకి మాత్రమే జగన్ రాజకీయాల్లోకి వచ్చాడని తెలిపారు. జగన్ ఐదేళ్ల పాలనలో అన్ని వర్గాల ప్రజలను ఇబ్బందులకు గురిచేశారని తీవ్రస్థాయిలో దుయ్యబట్టారు. రాష్ట్ర ఆదాయ వనరులు మరచి అప్పులు కుప్పచేశారని విమర్శించారు. ప్రజలు ఆలోచించి సమర్థుడైన చంద్రబాబుని రానున్న ఎన్నికల్లో సీఎంగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, తడమండల నాయకులు బొమ్మన పళని, బొమ్మన శ్రీధర్, నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వెనుకబడిన వర్గాలను మోసం చేయాలనే నీ ప్రయత్నాన్ని తిప్పి కొడతాం ఈ రాష్ట్రంలో. నువ్వు రాష్ట్రంలో ఏ విధమైన పులివెందుల్లో కూడా నువ్వు గెలిచే పరిస్థితి లేదు ముఖ్యమంత్రి. పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతా ఉన్నాడు. అందుకే ఆయన వేరే నియోజకవర్గం వైపు చూస్తా ఉన్నాడని మన పత్రికల ద్వారా, మీడియా ద్వారా చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ ముఖ్యమంత్రి నీ యొక్క ఎమ్మెల్యేలను లక్షల కోట్లు దిగమింగి కోట్లాది ప్రజాధనాన్ని ఈరోజు లూటీ చేసి ప్రభుత్వ ఖజానా కాదు జగన్ ఖజానాకు ఈ రాష్ట్ర సొమ్మునంతా తరలించి మొన్న కూడా పుంకాలు పుంకాలుగా కంటైనర్లో వెళ్తూ ఉన్నాయి. వాస్తవాలు ఎంతవరకు తెలియదు కానీ ఖచ్చితంగా కూడా కంటైనర్లు కాదు కదా, ఇంకా దానికి ఎక్కువే నీ దగ్గర సొమ్ము దాగింది. ఈ రోజు నువ్వు ఏదైతే అక్రమ సంపాదనతో రేపు ఈరోజు చూసాం మనం, డబ్బులు పెడితే గెలిచిపోతామన్న ధీమాలో ఉండేటట్టు కొంచెం ముఖ్యమంత్రి. ప్రజలందరికీ మేము విన్నవించేది ఒకటే, ఓటుకి ఎన్ని వేలు ఇచ్చినా తీసుకోండి, అది మన డబ్బే, ఎంత ఇచ్చినా వద్దనద్దు తీసుకోండి, కానీ ఓటు మాత్రం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని.
మరి బీసీలకి రాజ్యాధికారం ఇచ్చి ఎంతో మంది బీసీ యువకుల్ని శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా, మంత్రులుగా అనేక పదవుల్లో కూర్చొని పెట్టిన మొట్టమొదటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలే వెన్నెముకగా భావించి తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీగా భావించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా లోకేష్ బాబు గారు ఉంటే మరి ఆయనతో సమానంగా బీద రవిచంద్ర యాదవ్ గారికి కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారికి బీసీలు అంటే ఎంత అభిమానం ఒకసారి చూడాలని మీకు మనం చేస్తా ఉన్నారు.
రోజు మనము తడ మండలంలో ఈ జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. అన్న నందమూరి తారక రామారావు స్థానిక సంస్థల్లో ఇరవై శాతం రిజర్వేషన్లు ఇచ్చి తర్వాత మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పద్నాలుగు శాతాలు పెంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి పదహారు వేల ఎనిమిది వందల మందికి ఈ రోజు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ దూరం చేసిన మోసగాడు. ఒక పక్క ఆదరణ పథకం పెట్టి అన్ని కులాలను ఆదరించి అన్ని కులాలకు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు పనిముట్లు ఇస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి పూర్తిగా ఆదరణ పథకాన్ని రద్దు చేసినాడు. అదేవిధంగా ఏదైతే బీసీ సప్లాన్ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రోజు బీసీలు ఖర్చు పెట్టకుండా దాన్ని దారి మళ్లించినాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి సంవత్సరం పదివేల కోట్లు ఖర్చు పెట్టి నాలుగు సంవత్సరాల్లో నలభై వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది.
ఆ విధంగా మన రాష్ట్రంలో, దేశంలో కూడా ఏ రాజకీయ పార్టీ అంత ప్రాధాన్యత బీసీలకు ఇవ్వలేదని చెప్పి మత్స్యకారులకు కానివ్వండి, యాదవులకు కానివ్వండి, ప్రతి కులాల బీసీలకు అందరికి కూడా తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం ఉంది. మీరందరూ కూడా ఐక్యంగా ఉండి మీ యొక్క శక్తిని మరి ఓటు రూపంలో చూపించి తెలుగుదేశం పార్టీని అధికార అధికారంలో తీసుకురావాలని కోరుకుంటూ
రెండు వేల ఇరవై నాలుగులో కూడా అంత అత్యధిక మెజార్టీతో బీసీలందరినీ ఏకపక్షంగా బీసీలందరూ కలిసి చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించి
మరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారికి అందరూ స్వాగతం పలకాలని కోరుతున్నాం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.